హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Today recipe గోంగూర ఎండ్రాయిల్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఐదు వరకు గోంగూర కట్టలను తీసుకున్నాను అండి. అవి బాగా క్లీన్ చేసుకొని మొత్తం అంతా కూడా వాష్ చేసుకొని త్రీ టైమ్స్, అందులోనే ఒక పది నుండి పదిహేను వరకు పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకొని అది మొత్తం కూడా దగ్గర పడే వరకు కూడా మనం ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకున్న తర్వాత ఆ గోంగూరని మొత్తం అంతా కూడా చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని పక్కన పెట్టుకొని ఇంకో ప్యాన్ తీసుకొని అందులోని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను నువ్వులను తీసుకున్నా అండి. నువ్వులు చాలా టేస్టీగా ఉంటాయి ఈ కర్రీకి. అవి లో ఫ్లేమ్లోనే మనం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగా వేపుకున్న తర్వాత వాటిని కూడా చల్లార్చుకొని ఈ గోంగూరని నువ్వుల్ని రెండింటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈలోగా నేను గో ఈ కర్రీకి ఎండ్రాయిల్ని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నా అండి, క్లీన్ చేసినవి. ఇంకో ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులోని ఆయిల్ వేసుకొని ముందుగా వెల్లుల్లిపాయలని వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు నేను ఒక మూడు వరకు ఒలుసుకొని పైపట్టు ఒలుచుకొని వేసుకున్నాను. అందులోనే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఎండ్రాయిలు కూడా వేసుకున్నానండి. ఎండ్రాయిలు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా వేగాలి, వేగితేనే కూరకి టేస్ట్ అనేది బాగుంటుంది. అందులోనే కరివేపాకు ఒక రెండు రబ్బలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లోని ఈ రొయ్యలు వెల్లుల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. అలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, నువ్వులది గోంగూరది, వాటన్నింటిని కూడా దాన్ని మొత్తం అంతా వేసుకోవాలండి ఇందులోని. అలా వేసుకున్న తర్వాత అందులోని ఒక హాఫ్ గ్లాస్ వరకు మొత్తం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోని రుచికి సరిపడా సాల్టు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ గోంగూర దగ్గర పడే వరకు కూడా మనం ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇందులో నువ్వులది యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకు మొత్తం కూడా బయటకు అది రాకుండా మొత్తం అంతా కూడా మాడకుండా మనం కలుపుకుంటూ ఉండాలండి. వాటర్ అది తక్కువ యూస్ చేస్తాం కాబట్టి అలాగా యూస్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే గోంగూర ఎండ్రాయిల్ కర్రీ రెడీ అండి. Thank you for watching my video. Thank you very much.